జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
ఈరోజు మెదక్ జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి అదేవిధంగా జేసీ గారికి మెమరాండం సమర్పించడం జరిగింది. ఈరోజు 4 నెలల నుంచి రైతులు కష్టపడి మరి పంటలు పండించారు. ఈ దేశానికి రైతే అన్నం పెడుతుండు కాబట్టి రైతు కష్టాలను గుర్తించి మరి రైతులకు కష్టం రావద్దు అని అంటే మరి సకాలంలో వాళ్లకు ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేసి మరి హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున ట్రాన్స్పోర్ట్ వ్యవస్థను ఏర్పాటు చేసి వారికి తగిన సంచులైతేనేమి, సుతిలైతేనేమి, దబ్బుడమైతేనేమి ఇవన్నీ కూడా ఏర్పాట్లు ఈ యొక్క ప్రభుత్వము ముందే ఏర్పాట్లన్నీ చేసి కల్లాలు రెడీ చేసినట్టయితే రైతులు వారు పండించిన పంట కల్లాలలో తీసుకొచ్చి మరి అమ్ముకునే అవకాశం ఉన్నది. గత నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల నుంచి రైతులకు మరి న్యాయం చేయాలని చెప్పి ఎన్నో రైతుల కోసం మరి మంచి మంచి స్కీములు తీసుకొచ్చి రైతులను ఆదుకున్నది మరి ప్రతి రైతుకు కూడా తెలిసిందే. అదేవిధంగా మరి మద్దతు ధర ఒకప్పుడు 1300 ఉన్న మద్దతు ధర ఈరోజు దాన్ని 2500కు చేసి రైతుల మేలు కోరిన మహానుభావుడు మన నరేంద్ర మోడీ గారు. మరి ఈ ప్రభుత్వానికి కూడా మరి ప్రతిదీ కూడా సుతిలి, దబ్బడము, ట్రాన్స్పోర్టు, అమాలి ఏది ఉన్నా కానీ మరి కొనుగోలు చేయాలి, చేసి కేంద్రానికి ఇచ్చినట్టయితే మేము ఆ డబ్బులు చెల్లిస్తామని చెప్పి మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము రెడీగా ఉన్నది. కానీ చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను చాలా ఇబ్బందికర పరిస్థితులకు తీసుకొని పోతున్నారు. ఎందుకంటే గత ఒక రైతు దొడ్డు రకం వడ్లు పండిస్తే 4 నెలలు పండిస్తే ఆ వడ్లను కల్లాలకు తీసుకొచ్చి అమ్ముకోవాలనంటే మరి ఒక 4 నెలలు పడుతున్నది. రైతులంతా తన ఇండ్లను వదిలి మరి కల్లాలలో పండుకునే పరిస్థితి చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఈరోజు ఈ యొక్క వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తుంది, తుఫాన్లు చాలా ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. అందుకనే మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం. ఎంబడే ఇప్పుడు మొన్న వ్యవసాయ శాఖ మంత్రి చెప్పడం జరిగింది, 1,48,00,000 మెట్రిక్ టన్నుల వడ్లు ఈ సంవత్సరం తెలంగాణలో పండుతున్నాయని చెప్పడం జరిగింది. సరే, సంతోషకరమైన విషయం. మరి దాని తగ్గట్టు మీరు ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ అయితేనేమి, మరి వాటికి సంబంధించిన మరి డబ్బులు అయితేనేమి రైతులకు ఎంబడే వారి అకౌంట్లలో వేయవలసిన అవసరం ఉన్నది.